Hi everyone, welcome back to my channel and welcome back to another video. Today is 27 September 2024, Friday. ఈరోజు TLM పొట్లంలో భాగంగా సెకండ్ క్లాస్ తెలుగుకు సంబంధించిన ఒక TLM prepare చేద్దాం. ఈ TLM 31 పేజీకి సంబంధించింది. ఇది ఫోర్త్ లెసన్, బతుకమ్మలెత్తుదాం. ఇది కాన్సెప్ట్. దీనికి సంబంధించిన TLM prepare చేసి పిల్లలతో చదివిద్దాం. చలో ఇక స్టార్ట్ చేద్దాం.
పూలు, పూజ, పూత, పూత, పూజ, పూలు, పైసా, పైరు, పైన, నేసే, చేసే, మేసే, ఉంచే, పంచే, మంచే.